మూడు రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే విజయనగరం మొత్తం నీళ్ళలో మునిగిపోతుంది. తెలంగాణ విషయానికి వస్తే సంగ సంగారెడ్డి, మెదక్ జిల్లాలోనే అధిక వర్షం నమోదైనట్టు తెలుస్తుంది. సంగారెడ్డిలోని రేచంతల్ గ్రామంలో బోర్ వేయకుండానే నీళ్ళు వస్తున్న సందర్భం కూడా మనం చూసాము. అండ్ సింగనూరు ప్రాజెక్ట్లో కూడా చాలా వర్షం చేరుకున్నట్టు తెలుస్తుంది. కొన్ని జిల్లాల్లో అయితే స్కూల్స్ కూడా మూసివేయడం జరిగింది. ఈరోజు కొన్ని జిల్లాల్లో పాఠశాలలు తెరుచుకున్నాయి, కానీ మరికొన్ని జిల్లాల్లో మాత్రం పాఠశాలలు మూసివేశారు. ఉద్యోగులకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మనం చూసుకున్నట్టయితే national highway one sixty one సంగారెడ్డిలో సర్వీస్ రోడ్ వద్ద అక్కడ కూడా నీళ్ళు చేరుకున్నాయి. అక్కడ కూడా రాకపోకలు లేకుండా పోయాయి. చాలామంది కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని మనం తెలుసుకుంటున్నాం. అక్కడ వాహనాలు కూడా చాలామంది వదిలేసి కూడా వెళ్ళిపోతున్న సందర్భాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఉద్యోగులు అయితే ఎలా బండ్లు తీసుకొని, కొందరు రెయిన్ కోట్స్ వేసుకొని, అంబ్రెలాలు పట్టుకొని కూడా వెళ్తున్న సన్నివేశాలు మనం చూస్తూనే ఉన్నాము. ఇంకొన్ని స్కూల్స్ అయితే మూసివేశారు, కొన్ని అయితే తెరుచుకున్నాయి. ఇవాళ పిల్లలు అంటే రెయిన్ కోట్ ద్వారా అలా వెళ్ళడం మనం గమనిస్తూనే ఉన్నాం. చాలామంది పిల్లలు బస్ కోసం కానీ ఇలా ఎదురు చూస్తూ కూడా రోడ్ల పైన నించి ఉండ ఉండడం కూడా మనం చూస్తున్నాము. ఏడుపాయల అమ్మవారి దేవాలయంలో అయితే చుట్టూ అమ్మవారి చుట్టూ నీళ్లు చేరుకున్నాయి. అమ్మవారు మొత్తం నీళ్ళలో బందీ అయినట్టు మనకు తెలుస్తుంది. ఇంకా హైదరాబాద్ ప్రాంతానికి వచ్చేసరికి చాలా నీళ్ళు చేరుకోవడంతో అక్కడ ఉద్యోగులకు కానీ పిల్లలకు కానీ, హైదరాబాద్ అంటేనే హైయెస్ట్ పాపులేషన్ అని ఎక్కడెక్కడో రాష్ట్రాల వివిధ రాష్ట్రాలు కూడా హైదరాబాద్లో ఉంటున్నట్టే మనం తెలుసుకోవచ్చు. కానీ అక్కడ ప్రజలకు మాత్రం ఈ విధంగా వర్షాలు వరదలు రావడం వల్ల ఈ స్కూల్ పిల్లలకు కానీ ఉద్యోగులకు కానీ ఇలా చాలా కష్టాలు ఎదురవుతున్నాయని మనం తెలుసు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!